సో ఇప్పుడు మాత్రం ఫిష్ కర్రీ. సో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్లీ, ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఆమె వండితే వీడియో తీద్దామని, బట్ కుదరలేదు. ఆమె ఎవరో కాదు, మా ఆడపడుచు. సో చాలా స్పెషలిస్ట్ అనమాట, ఎస్పెషల్లీ ఫిష్ కర్రీలో. సో చాలామంది ఫేవరెట్ మా రిలేటివ్స్లో ఈ ఫిష్ కర్రీకి. అండ్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇప్పుడు సడన్గా చేస్తుంటే ఓ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నా కదా, ఇప్పుడు నైట్ టైం అయినా పర్లేదు నేను తీసా వీడియో అనేసి తీసిన. ఫస్ట్ అయితే జీలకర్ర వేంపి ఉల్లిగడ్డలతోనే దంచాలి. సో అదొక పేస్ట్. అండ్ పల్లీల పౌడర్, ఇది ఫ్రెష్గా దంచి పెట్టుకుంటే బాగుంటుంది. అండ్ కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు పిసికి పెట్టుకోవాలా, అండ్ కరివేపాకు. It's time to cooking, let's go. So first నూనె అయితే పోస్తుందన్నమాట. అండ్ ఈ ఫిష్ కర్రీ ఎంతమందికి ఇష్టమో, ఎంతమంది ఫేవరెటో ప్లీజ్ కామెంట్ చేయండి కంపల్సరీగా. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్. సో నూనె కాగినాక జీలకర్ర వేసింది, కొంచెం కరివేపాకు కూడా వేసింది, చిల్లుతుంది అనేసి అట్లా మూత పెట్టింది. సో మీద చిల్లకుండా అదొక సేఫ్టీ అనమాట. అది వేయగానే మూత పెట్టేయాలి. కొంతమంది చాలా దూరం పోతుంటారు, సో అలా కాకుండా మూత పెట్టేసి నో ప్రాబ్లం. అండ్ నెక్స్ట్ అల్లం పేస్ట్ వేసింది అనమాట. సో చూడ్డానికి అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మంచిగా అల్లం కొంచెం ఫ్రై అయినాక పసుపు వేసింది. అవి కూడా మంచిగా మగ్గినాక మంచి చింతపులుసు పోస్తుంది అనమాట. సో చింతపులుసు మసిలేలోగా ఇక్కడ ఫిష్ అనేది ప్రిపేర్ చేస్తుంది. సో దానికోసం ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ వేసి మంచిగా ముక్కకు అనేది పట్టిస్తుంది అనమాట. సో అలా చేయడం వల్ల మంచిగా ముక్కకు ఉప్పు కారం మంచిగా పడుతుంది. సో మనం చెప్పుకున్నట్టుగా ఉల్లిగడ్డ, జీలకర్ర పేస్ట్ కూడా మంచిగా అందులోకి వేసి కారంతో పాటు మంచిగా ముక్కలకు పట్టిస్తుంది అనమాట. ఈ ప్రాసెస్లో ఎంతమంది ఫిష్ కర్రీని చేస్తారో ప్లీజ్ కామెంట్ చేయండి మర్చిపోకుండా. సో ఇది రెడీ అయ్యేలోగా చింతపులుసు అనేది మసులుతుంది అనమాట.
ఇంకొక 5 మినిట్స్ ఉంచుకున్నాం అనుకో, మంచిగా కారం అవి పడతాయి. ఉప్పు కారం మంచిగా, ఉల్లిగడ్డ పేస్ట్ కూడా. ఇంక ఇలా కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి వదిన.
కొబ్బరి పొడి, ఇంకా
కొబ్బరి పొడి, అది మెంతుల పొడి, పల్లి పొడి, మంచిగా ఉంటుంది.
మెంతుల పల్లి పొడి
కొంచెం గ్రేవీగా వస్తుంది, మంచి చిక్కగా. ఇంకా ఇది ఇప్పుడు తినే కన్నా మంచి పొద్దుగాల తినడం బెటర్ చాలా.
ఎట్లా తెలుసు నీకు ఇది ఐటమ్? ఐటమ్ ఎట్లా తెలుసు ఇది ఈ వంట నీకు?
చేస్తుంటే
అంటే నీ అంతటా నువ్వే నేర్చుకున్నావా లేకపోతే ఏమన్నా?
నేనే నేర్చుకున్నా, నాకు ఎవరు నేర్పలేదు. నేను చిన్నప్పటి నుంచి నేనే నేర్చుకున్నా, నాకు ఎవరు నేర్పలేదు. నువ్వు ఉన్నావు కానీ నాకేం నేర్పేటట్టు.
నేనే నీ కంచి నేర్చుకుంటున్నా కోటి. అసలు ఫిష్ నాకు అసలు నిజంగా తెలియదు, అసలు ఎట్లా వండుతా ప్రాసెస్ చూడని కూడా చూడలేదు.
మంచిగా ఈ చేపల ముక్కల కన్నా చారు చారు మంచిగా గ్రేవీ వేసుకొని తినడమే మంచిగా ఉంటుంది.
అందుకే
ఉడికితే మంచిగా కట్ చేయి.
ఏంటిదని ధనియాల పొడా, పల్లి పొడా?
ఇదేమో ధనియాల పొడి సరిపోయినంత వేసుకుంటే చాలు.
ఇంకా వీలైతే కొత్తిమీర, పుదీనా, లేదంటే లేదు, అంతేనా? ఇదేంటి
కొంచెం మసాలా,
స్పూన్ పెట్టకపోతే
గరం మసాలా,
<laughs> వాసన వస్తుంది అదే కానీ అట్లే.
ఇదేమో కొబ్బరి పొడి లైట్గా వేస్తే కారం ఉన్నాయి తగ్గిస్తుంది అన్నమాట. కొబ్బరి పొడి అయినా పల్లి అయినా సత్కులాగా చప్ప.
అలా ఆయిల్ ఉంటుంది కాబట్టి కారం తగ్గుతుందేమో. వావ్, ఇక రేపటికి ఇంకా చిక్కగా అవుతుంది కదా, రేపు టేస్ట్ వస్తుంది.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
ఆఫ్ చేసి
కారం ఇట్లా పొద్దటిల్లు చెప్తే మంచిది. ఇద్దు లైట్గా వేసిన.
అవును, ఏమో పట్ట ఐడియా. ఏంటిది వేసిన? సాల్ట్ వేసినావా? సరే, అయినట్టేగా. సో ఈ రెసిపీ తీద్దామని మేము ఎప్పుడైతే అనుకోలేదు, సడన్గా తీసినాం. కానీ టేస్ట్ మాత్రం ఎప్పుడైనా సరే సూపర్గా ఉంటుంది.
Thank you అంట,
ట్రై చేయండి అండ్ కామెంట్ చేయండి, compulsory సబ్స్క్రైబ్ చేయండి.
thank you అంట.
Thank you.